మత్తస్సు వార్త అధ్యాయము ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారమిచ్చాను ఆ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఏవనగా మొదట పేతురనబడిన సీమోను అతని సహోదరుడగు అంద్రయ జబిదయ కుమారుడకు యాకోబు అతని సహోదరుడగు యవన్ పిలిప్పు బర్తలమై తోమ సుంకరి అయిన మత్తయి అల్ఫై కుమారుడగు యాకోబు తద్దయి అను మారుపేరు గల లెబ్బయి కణానీయుడైన సీమోను ఆయనను అప్పగించిన ఎస్కర్ యోతి యోధ యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా మీరు అన్యజనుల దారిలోనికి వెళ్లకుడి సమరయుల ఏ పట్టణములో ప్రవేశింపకుడి కానీ ఇస్రాయిలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించడి రోగులను స్వస్థపరుచుడి చనిపోయిన వారిని లేపుడి కుష్ణురోగులను శుద్ధులనుగా చేయుడి దయ్యములను వెళ్ళగొట్టుడి ఉచితముగా పొందితిరి ఉచితముగా ఇయుడి మీ సంచులలో బంగారమునైనను వెండినైనను రాగినైనను ప్రయాణము కొరకు జాలినైనను రెండు అంగీలనైనను చెప్పులనైనను చేతికర్రనైనను సిద్ధపరచు కొనకుడి పనివాడు తన ఆహారం నాకు పాత్రుడు కాడా మరియు మీరు ఏ పట్టణములోనైనాను గ్రామములోనైనాను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడి నుండి వెళ్ళి వరకు అతని ఇంటినే బస చేయుడి ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదకు వచ్చును అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును ఎవడైనను మిమ్మును చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణంనైనను ఉన్నప్పుడు మీ పాదూలి దులిపివేయుడి విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదమ గుమ్మర్ర ప్రదేశముల గతి వార్వ తగినదయుండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురము వలె నిష్పాపటైన ఇండు మనుష్యులను గూర్చి జాగ్రత్త వారు మిమ్మును మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములలో మిమ్మను కొరడాలతో కొట్టింతరు వీరికి అన్యజనులకును సాక్ష్యార్థమై నా నిమిత్తము మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడదురు వారు మిమ్మను అప్పగించినప్పుడు ఎలాగూ మాట్లాడదుము ఏమి చెప్పుదుము అని చింతింపకుడి మీరేమి చెప్పవలనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాటలాడు వారు మీరు కారు సహోదరుడు సహోదరుని తండ్రి కుమారుని మరణమునకు అప్పగించెదరు పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపించెదరు మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడదురు అంతము వరకును సహించిన వాడే రక్షింపబడును వారు ఈ పట్టణంలో మిమ్మల్ని హింసించున్నప్పుడు మరియు పట్టణమునకు పారిపోవుడి మనిషి కుమారుడు వచ్చే వరకు మీరు ఇస్రాయిలు పట్టణములో సంచారము చేసి ఉండరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు శిష్యుడు తన బోధకుని వలను దాసుడు తన యజమానుని వలను ఉండిన చాలును ఇంటి యజమానునికి బహెల్జులని వారు పేరు పెట్టి ఉండిన ఎడల ఆయన ఇంటివారికి మరి నిశ్చయముగా ఆ పేరు పెట్టుదురు కదా కాబట్టి మీరు వారికి భయపడుకుడి మరుగైనదే పైళ్ళు పరచకబడకపోదు రహస్యమైనదేదీ తెలియబడకపోదు చీకటిలో నేను మీతో చెప్పినది మీరు వెలుగులో చెప్పుడి చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడుకుడి కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింప చేయగలవానికి మికిలి భయపడుడి రెండు పిచ్చుకులు కాసుకు అమ్మబడును కదా అయినను మీ తండ్రి లేక వాటిలో ఒకటైనను నేలను పడదు మీ తెలవెండుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడుకుడి మీరు అనేకమైన పిచ్చుకుల కంటే శ్రేష్ఠులు మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొనివాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వాని ఒప్పుకొందును మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగనను వారిని పరలోకమందున నా తండ్రి ఎదుట నేను ఎరుగనందును నేను భూమి మీదకి సమాధానమును పంపవచ్చితనని తలంచుకొని ఖడ్గమునే గాని సమాధానమును పంపుటకు నేను రాలేదు ఒక మనిషినికిని వారి తండ్రికి కుమార్తెకును ఆమె తల్లికిని కోడలికి ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చితిని ఒక మనిషిని ఇంటివారే అతనికి శత్రువులగుదురు తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు కుమారుని నైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు తన శిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపనివాడు నాకు పాత్రుడు కాడు తన ప్రాణము దక్కించుకునివాడు దాన్ని పోగొట్టుకొనను కానీ నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకునివాడు దాన్ని దక్కించుకొనును మిమ్మల్ని చేర్చుకునివాడు నన్ను చేర్చుకును నన్ను చేర్చుకునివాడు నన్ను పంపిన చేర్చుకొనును చేర్చుకును ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకొనివాడు ప్రవక్త ఫలము పొందును నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకునివాడు నీతిమంతుని ఫలము పొందును మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చును వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను